యాదాద్రి భువనగిరి జిల్లా మండల పరిధిలోని మునగాల తుర్కపల్లి గ్రామంలో నిర్వహిస్తున్న దుర్గమ్మ పండుగ సందర్భంగా దుర్గమ్మ ఆలయానికి చిందం మల్లేష్, వంశరాజ్ యాదమ్మ దంపతులు ఇరవై ఒక్క వేల రూపాయల విరాళం అందించారు. అంతేకాకుండా గతంలో కూడా విరాళాలు అందజేశామని ఈ సందర్భంగా తెలియజేశారు. దుర్గమ్మ ఆలయానికి విరాళం ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్యామల, శంకర్, పావని, సిహెచ్ రాజేష్, సిహెచ్ వరలక్ష్మి, శ్యామల, గంగయ్య తదితరులు పాల్గొన్నారు.
జై బోలో దుర్గామాతకి జై. ఇక్కడ తుర్కపల్లి గ్రామంకి మా యొక్క బంధువులైన ఇక్కడ మన శ్యామల గంగయ్య గారు ఇక్కడ మమ్మల్ని పిలవడం జరిగింది.
శ్యామల.
వారి పిలుపు మేరకు ఇక్కడ మేము ఇచ్చేసి ఈ యొక్క తుర్కపల్లి గ్రామంలో జరుగుతున్న ఈ దుర్గామాత ఉత్సవాలలో చాలా సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేను కూడా ఇక్కడనే మా యొక్క గ్రామం మర్లపాటు మండలం ఒలిగొండలనే నేను కూడా చదువుకోవడం జరిగింది. నా యొక్క స్టూడెంట్లు, నా యొక్క తోటి సోదరులు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ కలిసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మేము అఖిల భారత వంశరాజు అన్నదాన సత్ర నిర్వహణ కమిటీ అధ్యక్షుడు మల్లేష్ వంశరాజు గారి ఆధ్వర్యంలో శ్రీశైలంలో కూడా మా యొక్క వంశరాజు అన్నదాన సత్రం కూడా నిర్మిస్తున్నాం. అక్కడ కూడా ఇక్కడ నడుస్తుంది. ఎవరన్నా భక్తులు కూడా అక్కడ ఎవరన్నా శ్రీశైలం రావాలనుకున్నా కానీ నాకు nine three nine one eight zero eight zero eight seven phone చేస్తే ప్రతి ఒక్కరికి భక్తులకు అక్కడ నేను సదుపాయం కల్పిస్తానని ఇక్కడ అవకాశం ఇచ్చిన ఈ తుర్కపల్లి గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నంత ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన తుర్కపల్లి గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై దుర్గామాతకి జై.
కానీ ఆ,
వచ్చిర్రు వస్తే వాళ్ళు కూడా మంచిగా అనిపించింది. మేము కూడా
శ్యామల, నేను కూడా శ్యామల కాబట్టి అల్లుని కాదుగా, శ్యామల శంకర్. నువ్వు ఏ సెక్షన్, మేము ఏ సెక్షన్, మేము ఇద్దరం ఒకటే పక్క పక్క
అటు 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 చూడు.
మా సొంతూరు మా అమ్మ
కూర్చునేది.
మునగాల తుర్కపల్లి
నువ్వు ఏ సెక్షన్ కదా?
పెళ్ళే గ్రామంలో
గ్రామంలో
భిక్షపతి మా మా సెక్షన్.
జరుగుతున్న
ఈ పండుగ
ఏ సెక్షన్?
పండుగ ఉత్సవం
భిక్షపతి.
ఉత్సాహానికి మేమందరం కూడా పాల్గొని
నువ్వు ఏ సెక్షన్ కదా? ఏ సెక్షన్ కాబట్టి కొంచెం
ఉత్సవానికి మేమందరం కూడా పాల్గొని వచ్చినాము.
మా వంతు సహాయ సహకారాలు అందించి
మరి నిన్న సంగతి ఎట్లా?
మా వంతు సహాయ సహకారాలు అందించి
నాగ నాగరాజు నేనే కదా,
ఇంతకుముందు ఇంత గతంలో కూడా
ఇంతకుముందు గతంలో కూడా
క్లాస్మేట్లు
మా యొక్క సహాయ సహకారాలు అందించామని
మా యొక్క
అంత ప్రెస్ వాళ్ళే మా క్లాస్మేట్లు.
సహాయ అందించామని
మ్యాక్సిమం సీను
అందించామని
అందించామని
అందరు క్లాస్మేట్లే కదా, అందరూ మ్యాక్సిమం ప్రెస్లో
రేపు జరగబోయే
రేపు జరగబోయే
దాంట్లో కూడా
కూర సీను కూడా,
దాంట్లో కూడా మా
మా భాగం ఉంటుందని,
సతీష్ కూడా.
భాగం ఉంటుందని, ఊరు కోసం మా వంతు
ఊరు కోసం మా వంతు కృషి చేస్తామని
కృషి చేస్తామని.
మా అమ్మగారు ఊరు అని చెప్పు.
మా అమ్మగారు ఊరు కానీ నేను ఒక మాట చెప్తాను.
ఆ, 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 ఓకే.
మా నాన్న మా అన్న అప్పుడు ఒక ఇల్లు ఉంటే అమ్ముకుడు. మా అన్న కొడుకుండు, వాళ్ళకు కూడా ఇంత స్థలం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
అయ్యి అమ్ముకునే.
అది ప్రభుత్వం ప్రభు అనిల్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు
ఓకే ఓకే
కట్టుకుంటారు వాళ్ళు. ఈ ఒక్క రూమ్కి ఇచ్చినా చాలు సారు, మేము కూడా వస్తాము.
ఓకే ఓకే. జై దుర్గామాతాకి జై.
ఇప్పుడు మా కాకయ్య కొడుకు పిలిచిండు సేవతే వచ్చినాం. మా మా అన్న కొడుకుండని మేము కూడా వస్తాం. మాకు ఇంత స్థలం కూడా ఇవ్వండి సార్.
ఓకే.
మంచి. ఓకే, ప్రభుత్వం ప్రభుత్వం ఆదుకోవాలి ఎమ్మెల్యే గారు.
ఈ దుర్గమ్మ ఆశీర్వాద
ఒక్క రూమ్ పడ్డా చాలు, ఒక్క రూమ్ పడ్డా చాలు. మా ఈ దుర్గమ్మ ఆశీర్వాదాలు మాకు కలగాలని ఎల్లవేళ
ఎల్లవేళలా మా అందరి తరఫున ఉండాలని కోరుకుంటున్నాం.
మా అందరి తరపున ఉండాలని కోరుకుంటున్నాం.
గ్రామ కమిటీలో నేను ఒక సభ్యుడిని. మా బావ అయిన చిందం మల్లేశం వంశరాజు కప్పర్ల కప్పర్లా ఉంటాడు. మేము కమిటీ సభ్యులు అందరం కలిసి కూడా మీ బావ కాడికి పోవాలని అది ఇది అని ఆలోచన వచ్చింది. ఆడికి పోతే కూడా ఆయన కూడా చందాలు రాసిండు. ఆయన ఆయన తీరి ఆయన తోచినంత సహాయశక్తులా మాకు కృషి చేసిండు. మా బావ సేవలు మాకు కూడా ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. దేనికైనా ప్రతిదానికైనా కానీ మా బావని మేము మరవం, మా బావ మమ్మల్ని కూడా మరవకుండా మేము ఉండాలని కోరుకుంటున్నాం.
ఓకే,
దసరా శుభాకాంక్షలు దుర్గమ్మ దేవత తరఫున.
అలా నువ్వు కూడా ఉండు ఫోటోలలో.
అందులో భాగంగా మేము చిందం మల్లేశం గారు మంచి వంశరాజు ఆల్ ఇండియా నాయకులు, మా ఊరు నుంచి మా అమ్మాయిని చేసుకున్నాడు తర్వాత చేసుకున్నాడు కనుక వాళ్ళ బామ్మాడిది శ్యామల గంగయ్య గారు అభిప్రాయం మేరకు మేము చందాల రూపకంగా ఊర్లో గ్రామీణ ప్రాంతాల్లో తిరుగుకుంటూ తిరుగుకుంటూ ఆ పట్టణ ప్రాంతాల్లోకి వెళ్ళడం జరిగింది. వారు మాకు మంచి స్పందించి మాకు మేము పోయిన వ్యక్తులకు ఒక పదమూడు మంది కానీ పద్నాలుగు మంది కానీ అందరికీ శాలువాలు కప్పి వారికి తోచిన విధంగా వారు ఇరవై ఒక్క రూపాయలు ఇరవై ఒక్క వేల రూపాయలు ఇచ్చి శాలువాలు కప్పి మంచిగా స్పందించి వారు భోజన ఏర్పాట్లు కూడా చేసి పంపించడం జరిగింది.
అలా
వారికి మేము ఆడికి మేము పోవడము వారు ఎంతో ఎన్నేళ్ళదో వాళ్ళు పెట్టుకోవడం కూడా నాకు చాలా అభినందనీయం. కానీ మేము ఆయనకి ఈడికి వచ్చినాక కూడా కనీసం ఆయనకి ఏమి కూడా మేము చెప్పకపోవడము నాకు బాధాకరంగా అనిపించి వారికి ఈడికి వచ్చిర్రు కనుక వాళ్ళ ఫ్యామిలీ అందరు వచ్చిర్రు కనుక వాళ్ళకు ఒక రూపకంగా మనం ఒక అభిప్రాయం సాల్వతో సత్కరించి వారు ఇక ముందు కూడా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కోరుకుంటూ మంచి అభిప్రాయంతో మేము వారిని సత్కరించడం జరిగింది.
సెలవుతో సత్కరించి ప్రతి సంవత్సరం రావాలని కోరుకుంటూ
వారు కూడా మా ఊరి మీద ప్రేమతో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అత్తగారు రాకుండా. ఓకే, thank you అన్న. మా మంచి మంచి పోయిరా పోయిరా పోయి.
అత్తగారు ఉండే కానీ పోయా అత్తగారు.
అన్న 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 అన్న. రెడీ, ఓకే ఓకే, మాట్లాడే.
అందరికీ నమస్కారం. ఇక్కడ మునగాల తుర్కపల్లిలో దుర్గమ్మ పండుగ, జై బోలో దుర్గమాతకి. ఇక్కడ మునగాల తుర్కపల్లిలో ఈ పెద్ద మహా జాతర జరుగుతుంది. కొత్తగా టెంపుల్ కట్టుకున్నారు. అదేవిధంగా నేను హైదరాబాద్లో ఉంటా. సిహెచ్ మల్లేష్ వంశరాజ్, చిందం మల్లేష్ అంటారు. నేను అక్కడికి వీళ్ళందరూ కూడా కమిటీ సభ్యులు ఇరవై ఒక్క మంది వచ్చారు. ఆ రోజు ఇరవై ఒక్క మంది వస్తే నా ఇంటికి వచ్చినందుకు నేను వాళ్ళకు మంచి మర్యాద చేసి మంచిగా మంచి కార్యక్రమం చేసి ఇక్కడి నుంచి ఇక్కడైతే ఏదైతే ఈ తుర్కపల్లిలో జరుగుతున్న ఈ యొక్క మంచి ప్రోగ్రాముకు ఈ ఊరి అందరికి వచ్చిన, ఈ ఊళ్ళో వచ్చిన పెద్దలకు, ఈ ఊళ్ళో వస్తున్న చుట్టాలకు ఇక్కడ ఇంత మంచి గుడి కట్టి ఇంత మందిని పిలిచి ఇంత పెద్ద పండుగ చేస్తున్నారంటే ఈ భువనగిరి యాదాద్రి జిల్లాలో ఇంత మంచి కార్యక్రమం జరుగుతుందంటే మాకు అందరికి కూడా సంతోషంగా ఉంది. వాళ్ళు చెప్పంగానే కూడా నేను విచ్చేసి ఇక్కడ అందరికి కూడా స్థానిక ఎమ్మెల్యే మరి అనిల్ రెడ్డి అనిల్ రెడ్డి గారికి, అదేవిధంగా సర్పంచ్ సర్పంచ్ ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులకు, ముఖ్యంగా ఈ యొక్క గుడి కమిటీ సభ్యులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నన్ను ఇక్కడ పిలిచినందుకు వారి కుటుంబాలు కూడా చల్లగా ఉండాలని ఇక్కడ నేను కూడా ఒక ట్వంటీ వన్ థౌజండ్ ఇక్కడ చిన్న డొనేషన్ నాకు తోచిన విధంగా చేసిన. అదే కాకుండా ఇంకా నాతో పాటు కలిసి ఈ గుడికి సహకరించిన వాళ్ళకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. జై బోలో దుర్గా మాతాకి జై. జై దుర్గా మాత.
జై.